ప్రైవేటు వ్యక్తులు వచ్చి మేము డబ్బులు ఖర్చు పెట్టి తీసుకుంటామని ఎవరైనా తీసుకున్నా మా ప్రభుత్వం వస్తానే తప్పకుండా మెడికల్ కాలేజెస్ నిర్ణయాన్ని మెడికల్ కాలేజెస్ నిర్ణయాన్ని ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు దాన్ని ఏదన్నా కూడా అవకాశంగా తీసుకొని సొమ్ము చేసుకోవాలని ఆలోచన చేస్తే ఈ దుర్మార్గమైన ఆలోచనలో మీరు పాలు పంచుకోవాకండి, ప్రజలకు నష్టం చేయకండి. మీరు ఒకవేళ పాల్గొంటే మాత్రం ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం ప్రైవేటు పరంగా అప్పజెప్పే నిర్ణయాన్ని మేము ప్రభుత్వంలోకి అధికారంలోకి తప్పకుండా వస్తాం, వచ్చిన వెంటనే క్యాన్సిల్ చేస్తానని చెప్పి గట్టిగా హెచ్చరించడం జరిగింది. హెచ్చరించిన తర్వాత కూడా ముందుకు పోతా ఉంటే ఒక ఉద్యమంలాగా చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరించి ప్రజా వ్యతిరేక వ్యతిరేకతను తెలియజేయాలా, ఈ ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజ్ రన్ చేయాలని చెప్పి ప్రజల అభిప్రాయాన్ని సేకరించాలని చెప్పి ఒక పిలిపిస్తే ఆయన కోటి సంతకాలంటే అంతకంటే ఎక్కువ పెద్ద ఉత్సాహంతో నేను కూడా ఇన్ని రోజులు చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, నలభై ఏళ్ల నుంచి ఇన్ని ఏళ్ల నుంచి దీంట్లో మనం ఉన్నాం. నేను ఎప్పుడు కూడా చూడలే, మరి ముఖ్యంగా jammalamadugu ప్రాంతంలో. ఎందుకంటే సంతకాలు పెట్టాలంటే ఒక పార్టీ వెళ్తే ఇంకొక పార్టీ కోపం వస్తుందేమో అని కొంత ఆలోచన చేస్తారు, వాళ్ళ మనసులో చేయాలనే ఆలోచన ఉన్నాయి. ఈ సంవత్సరం మాత్రం ఈ ప్రభుత్వం మీద ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా మహిళలు గాని, విద్యావంతులు గాని, అదేవిధంగా పేదవాళ్ళు గాని, కులాలకు మతాలకు పార్టీలకు కూడా అతీతంగా వచ్చి స్వచ్ఛందంగా సంతకాలు పెట్టి పెద్ద ఎత్తున ఈరోజు ఈ నియోజకవర్గంలో యాభై వేల పైన సంతకాల సేకరణ చేయడం జరిగింది.